ప్రస్తుతం మనతో ఇక్కడ తాజా మాజీ కార్పొరేటర్లు అందరూ ఉన్నారు. అలానే ఈ డివిజన్ ప్రెసిడెంట్లు కూడా ఉన్నారు. అందరూ చాలా అంగరంగ వైభవంగా పార్టీలకు అతీతంగా ఇక్కడైతే beeranna bonalu అయితే నిర్వహించుకోవడం జరిగింది. చూడొచ్చు ఇక్కడ అందరూ కూడా ఎంత చక్కగా ఉన్నారో. చెప్పండి, అంటే డివిజన్ ప్రెసిడెంట్ అంటున్నారు, ఇక్కడ ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు ఏంది?
గత పది సంవత్సరాల నుండి మేము వేరే పార్టీలో ఉన్న వాళ్ళని కూడా మేము ఎదుర్కొని, అందరినీ ఎదుర్కొని మేము చాలా బాగా ఇంతవరకు మనం కన్విన్స్ చేసుకుంటూ వచ్చాము. ఇప్పుడు గత మూ రెండు సంవత్సరాల కిందట మేము మా మేడం గారిని, మా కొండ దంపతులను గెలిపించుకొని చాలా అంగరంగ వైభవంగా మేము beeranna bonalu చేయించుకుంటున్నాం మేడం. మా కార్పొరేటర్ గారు మాట్లాడతారు.
ఓకే, ఇక్కడ ప్రస్తుతం కార్పొరేటర్ గారు ఉన్నారు. మేడం నమస్తే. ఇక్కడ సింగిల్ సింహం లాగా ఒక్కళ్ళే ఉన్నట్టున్నారు, వీళ్ళందరూ మాజీనా? అంటే సింహం సింగిల్ గా వస్తుంది అంటే ఏంటి? లేదు లేదు, అందరు ఇక్కడ ఉండాల్సిందే.
ఈరోజు ప్రజలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మా గత ముప్పై సంవత్సరాల నుండి ఇంకెక్కువనే, నా పెళ్ళైన నుండి అంత ముందు నుండి ఎక్కువ ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దర్శనం చేసుకోవడం, కులమత భేదాలు లేకుండా అందరి beeranna bonalu అంటే అంగరంగ వైభవంగా ఇప్పుడు కొండ మంత్రి గారు, కొండ సురేఖ గారు వచ్చి ఆమెను బోనాలు ప్రతి ఒక్క మహిళల్ని ఆహ్వానించి పలకరించి పేరు పేరున అందరికీ పైన ఉన్న వాళ్ళ అందరికీ బాయ్ చెప్పి అందరు చల్లగా వర్ధిల్లాలని ఈ వానదేవునికి కరుణించడానికి అందరికీ శుభాకాంక్షలు చెప్తాను.
అంటే గతంలో కూడా అధికారంలో లేనప్పుడు కూడా ఇక్కడ బోనాలకు వచ్చారు, ఇప్పుడు మంత్రిగా వచ్చారు. ఎట్లా అనిపించింది అప్పటికి ఇప్పటికి తేడా?
చాలా బాగున్నదండి. ఇక్కడికి ఎప్పటికైనా ఇట్నే ఉండాలి. మంత్రి గారి పదే పదే మళ్ళా మళ్ళా ముందుకు కూడా మంత్రిగా రావాలని మేము కోరుకుంటున్నాం.
ప్రస్తుతం మనతో బాసన శ్రీనివాస్ మాజీ కార్పొరేటర్ గారు ఉన్నారు. నమస్తే అండి, ఎట్లా అనిపించింది ఈ బోనాలు ఇక్కడ ఏర్పాట్లు కానివ్వండి, గతంలోకి ఇప్పటికి తేడా ఏమన్నా ఉందా, లేకపోతే అసలు beeranna bonalu ఆషాఢంలోనే ఎందుకు చేస్తారు ఇక్కడ?
ఈ రోజు తొలి ఏకాదశి సందర్భంగా బీరన్న బోనాలకు ఇచ్చేసినటువంటి ఆశేష ప్రజానికానికి అందరికీ కూడా, పలు పార్టీల రాజకీయ నాయకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ, ముఖ్యంగా గత ముప్పై నలభై సంవత్సరాలుగా తొలి ఏకాదశి beeranna bonalu అనేది అంగరంగ వైభవంగా జరిగేటువంటి కార్యక్రమాన్ని తిలకించడానికి అటువంటి దసరా ఉత్సవ సమితి దసరా ఉత్సవాలు ఎంతైతే ఘనంగా జరుగుతాయో అదేవిధంగా కూడా ఈ beeranna bonalu ఘనంగా జరుగుతాయి.
ఫోన్ తీసి.
మరి ఇప్పుడే అటు మా ప్రియతమ నాయకురాలు పెద్దలు మన మంత్రివర్యులు శ్రీమతి శ్రీ కొండా సురేఖ మురళీధరరావు గారు కూడా వచ్చి ప్రతి సంవత్సరం వారు ఆనవాయితీగా వచ్చి బీరన్న బోనాలను నెత్తిపై బోనాలను పెట్టుకొని ఈ యొక్క ప్రజానికాన్ని అందరినీ కూడా సంభ్రమాచార్యాలలో ముంచేటువంటి తంతు ఇప్పుడే మా నాయకురాలు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు. ముందు ముందు కూడా ఆ భగవంతుని ఆశీస్సులతోని, పెద్దలు కొండా దంపతుల ఆశీస్సులతోని beeranna bonalu ఘనంగా నిర్వహించడానికి ఆ యొక్క గుడి ప్రాంతంలో కానివ్వండి, ఎక్కడైనా కానీ సకల ఏర్పాట్లు చేయడానికి మంత్రి గారు సన్నద్ధంగా ఉన్నారు. కాబట్టి ఇక ముందు ముందు కూడా ఎంత అభివృద్ధి అయినా పర్వాలేదు, warangal నగరాన్ని అభివృద్ధి పరచడమే వారి యొక్క ధ్యేయం. కాబట్టి వారికి, వారి కుటుంబానికి, మా కార్యకర్తలందరికీ ఆ బీరన్న చల్లని ఆశీస్సులు ఉండాలని చెప్పని మరొకసారి కోరుకుంటూ అందరికీ వందనాలు.
చెప్పండి అన్న, అంటే ఇక్కడ ఇంత పెద్ద వర్షం పడ్డప్పుడు కూడా అటు యువకుల్లో కానివ్వండి, ఇటు పెద్దవాళ్ళు కానివ్వండి, చిన్న పిల్లలు కూడా అసలు ఎక్కడ కూడా జోష్ తగ్గలేదు. ఎట్లా ఇదంతా?
తెలంగాణ తెలంగాణలో ప్రప్రథమంగా ఆషాఢ మాస బోనాలు జరుగుతాయి. అందులో భాగంగా మా warangal జిల్లాలో అత్యంత వైభవంగా ఇక్కడ beeranna bonalu జరుగుతాయి. ఆనవాయితీ ఏంటంటే ప్రతి బోనాల పండుగ రోజు ఇక్కడ వర్షం పడేది ఆనవాయితీ. ప్రతి సంవత్సరం కూడా బోనాల పండుగ రోజు ఇక్కడ వర్షం పడుతుంది. ఆ beeranna బోనాలతోనే ఇక్కడ పండుగలన్నీ స్టార్ట్ అవుతా ఉంటాయి. ఇక మన హిందూ పండుగలన్నీ ఖచ్చితంగా పడతాయి.
ఫస్ట్ లో కానీ లాస్ట్ లో కానీ ఖచ్చితంగా వర్షం పడుతుంది.
ఆ అందులో భాగంగానే ఈ ఈ యొక్క బోనాలతోని మొత్తం ఆషాఢ మాస బోనాలు ఇచ్చినట్టు ఇచ్చిండు.
అంటే దేవుడు మీకు ఆశీర్వచనం ఇస్తాడు అనుకుంటారా?
అట్లనే ఆషాఢ మాస, శ్రావణ మాస బోనాలు, సద్దుల బతుకమ్మ, బొడ్డమ్మ, తర్వాత దసరా ఉత్సవాలు కూడా ఈ పండుగతోనే జరుగుతాయి. కాబట్టి అందరు ప్రజలు కూడా అత్యంత వైభవంగా వచ్చి తిలకిస్తారు. దీనిలో భాగంగా కూడా ఇంతకు ముందు కూడా మేడం మేడం గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఈ యొక్క గుడి డెవలప్మెంట్ కొరకు లోపల సీసీ రోడ్డు కానీ, ఫంక్షన్ వెనక కళ్యాణ మండపం కానీ వాటికి కూడా మన నిధులు కేటాయించడం జరిగింది. ఈ రోజు కూడా ఇక్కడ పోలీస్ డిపార్ట్మెంట్ అరేంజ్మెంట్స్ కానీ, తర్వాత పోతే ఇంకా బ్యారికేడ్స్ కానీ, తర్వాత లోపల గుళ్ళ కూడా లైటింగ్స్ కానీ, ఇవన్నీ కూడా మన మంత్రివర్యులు కొండ సురేఖ మేడం గారి ఆధ్వర్యంలో ఇక్కడ పెద్ద ఎత్తున జరగడం జరిగింది. ఇంత ప్రజలు ఇంత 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 పెద్ద ఎత్తున ప్రజానీకానికి కనువిందు చేసే ఈ యొక్క beeranna bonalu సందర్భంగా అందరు ప్రజలు కూడా సుఖ సంతోషాలతోని వారు కోరిన కోరికలు ఆ beeranna దేవుడు తీర్చాలని చెప్పి మీ అందరం కూడా కోరుకుంటున్నాం.
అంటే చెప్పండి సార్, అంటే దసరాకి నరకాసుర వదర కానివ్వండి, లేకపోతే అక్కడ ఉరుసుగుట్ట దగ్గర ఎంత ప్రత్యేకమో ఆషాఢంలో తొలి ఏకాదశి రోజు beeranna bonalu ఇక్కడైతే ఖచ్చితంగా చాలా సెలబ్రేషన్ చేస్తారు, అంగరంగ వైభవంగా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటారు. ఇంత పెద్ద వర్షం వచ్చినప్పుడు కూడా ఎవ్వరు కూడా ఆగట్లేదు. అసలు అది ఎట్లా సాధ్యం అవుతుంది?
కరీమాబాద్ ప్రాంతంలో నిర్వహించేటువంటి ఈ బోనాల beeranna bonalu ఏవైతే ఉన్నాయో మరి తెలంగాణలో కాదు రాష్ట్రంలో కూడా ప్రాచుర్యం పొందినటువంటి విషయం ఇది. విశేషం ఏంటంటే కుర్మకుల మరి వారి యొక్క కులదైవం వారికి భక్తులకు అందరికీ కూడా కొంగు బంగారం అంటే beeranna స్వామి దేవాలయంలో ఈరోజు వారి యొక్క బోనాలు సమర్పించడమే కాకుండా ఈ కరీమాబాద్ ముఖ్య కూడల్లో ఒక మేకను గావుబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి అరిష్టాలన్నీ తొలగిపోవాలని, భక్తులకు కానీ అటు ప్రజలకు కానీ సుఖ సంతోషాలతో ఉండాలని, ఇక్కడ వారి యొక్క దీవెనలు ఉండాలని అమ్మవారిని ఆ తండ్రిని కూడా కోరుకుంటున్న సందర్భంగా ఎన్ని అవాంతరాలు వచ్చినప్పటికీ ఇక్కడ ప్రజలు చెక్కు చెదరకుండా ఈ యొక్క కార్యక్రమాన్ని తిలకిస్తారు. మరి తిలకించడంలో భాగంగా ఇక్కడికి అనేక మంది వేల మంది మరి ప్రజలు రావడం జరుగుతూ ఉంది. ఇది కొత్త కాదు, చాలా ప్రాశస్త్యం పొందినటువంటి ప్రదేశము, ప్రాశస్త్యం పొందిన పండుగ. మరి తొలి తొలి ఏకాదశి రావడం ఇప్పటి నుండే పండుగలు కూడా ఈ తెలంగాణ ప్రాంతంలో మొదలవడానికి కారణమవుతుంది. మరి దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ ప్రజలకు కావాల్సిన సౌకర్యాలు ఏర్పాటు చేయడం బట్టు అంతేకాకుండా గౌరవనీయులు కొండా సురేఖ గారు, అదేవిధంగా కొండా మురళీధర్ గారు మురళీధర్రావు గారి యొక్క నేతృత్వం లోపల వాళ్ళ ఆధ్వర్యం లోపల ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ట్రాఫిక్ అంతరాయం కానీ భక్తుల సౌకర్యాలు కానీ ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ చేయడం జరిగింది. అందుకోసం ఇక్కడ ప్రజలు ఇంత గౌరవంగా, ఇంత పూజ్య భావంతో ఇక్కడ మెదులుతారు.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఇటు వర్షం పడ్డప్పటికీ కానివ్వండి, ఎండైనా కొండని వానైనా అసలు ఏది లేదు వీళ్ళకి. ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఆడబిడ్డలు కానివ్వండి, కోడళ్ళు కానివ్వండి, ఎక్కడ వెళ్ళి స్థిరపడ్డా సరే ఇక్కడికి వచ్చి ఈ రోజు తొలి ఏకాదశి రోజు beeranna కు బోనాలు అయితే సమర్పిస్తూ వస్తున్నారు. ఇది ఇప్పటిది కాదు, చాలా కాలం నుంచి వంశపారపర్యంగా కురుమ కులస్తులు అయితే ఇక్కడ బోనాలు సమర్పిస్తారు. అటు కులాలకు అతీతంగా కానివ్వండి, పార్టీలకు అతీతంగా కానివ్వండి, ఇక్కడ అందరూ ప్రతి ఒక్కరు పాల్గొని ఈ సంబరాల్లో అయితే అంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.